భారత అంతరిక్ష పరిశోధనా సంస్థ ఇస్రో కొత్త ఏడాదికి ముందే అంతరిక్షంలో అద్భుతం చేసింది. ఇస్రో చేపట్టిన పిఎస్ఎల్వి సి సిక్స్టీ ప్రయోగం విజయవంతమైంది. శ్రీహరికోటలోని సతీష్ ధవన్ స్పేస్ సెంటర్ నుంచి నింగిలోకి దూసుకెళ్లిన వాహక నౌక టార్గెట్ చేజర్ ఉపగ్రహాలను నిర్ణీత కక్షలోకి ప్రవేశపెట్టింది. పిఎస్ఎల్వి ద్వారా ప్రయోగించిన టార్గెట్ చేజర్ ఉపగ్రహాలను అంతరిక్షంలోనే ఒకదానితో ఒకటి డాకింగ్ చేయడాన్ని ఈ మిషన్ ద్వారా పరీక్షిస్తారు.
భారత అంతరిక్ష పరిశోధనా సంస్థ ఇస్రో అద్భుత విజయంతో దేశ ప్రజలందరికీ కొత్త ఏడాది శుభాకాంక్షలు చెప్పింది. ఇస్రో చేపట్టిన పిఎస్ఎల్వి సి సిక్స్టీ ప్రయోగం విజయవంతమైంది. సోమవారం రాత్రి పది గంటల పదిహేను సెకన్లకు నిప్పులు చిమ్ముతూ పిఎస్ఎల్వి సి సిక్స్టీ రాకెట్ నింగిలోకి దూసుకెళ్లింది. ప్రయోగ వేదిక నుంచి పిఎస్ఎల్వి బయలుదేరిన పదిహేను నిమిషాల తర్వాత SpaDeX one A, one B rocket నుంచి విడిపోయాయి. టార్గెట్, చేజర్గా పిలిచే ఈ ఉపగ్రహాల్ని పిఎస్ఎల్వి సి సిక్స్టీ వాహక నౌక నిర్ణీత కక్షలో ప్రవేశపెట్టింది. స్పేడెక్స్ శాటిలైట్లను కక్షలో ప్రవేశపెట్టడం ఈ మిషన్లో తొలి భాగమని ఇస్రో చైర్మన్ ఎస్ సోమనాథ్ వెల్లడించారు. అంతరిక్షంలో వ్యోమనౌకల్ని డాకింగ్, అన్డాకింగ్ చేయగల సాంకేతికత అభివృద్ధే లక్ష్యంగా ఇస్రో ఈ ప్రయోగాన్ని చేపట్టగా డాకింగ్ ప్రక్రియకు మరో వారం పడుతుందని సోమనాథ్ వివరించారు.
Happy to announce the successful accomplishment of the launch of P S L V C sixty for the SpaDeX mission. The rocket has placed the satellites in the right orbit. Uh, that's only one part of the mission, uh, injection of the SpaDeX satellites. Uh, the SpaDeX two satellites are moved. Uh, you would have seen in the animation that they moved little, uh, one behind the other. So over the period of time, for the days, it will pick up further distance, uh, travel to almost a twenty kilometer distance away, and then the rendezvous and docking process will start. Uh, and we hope that the, uh, the docking process can happen in the in another one week. Uh, the nominal time is going to be approximately seventh of January.
ఇప్పటి వరకు అమెరికా, చైనా, రష్యా మాత్రమే అంతరిక్షంలో రెండు ఉపగ్రహాల్ని అనుసంధానం చేస్తుండగా తాజా ప్రయోగంతో భారత్ వాటి సరసన చేరింది. పిఎస్ఎల్వి సి సిక్స్టీలో ఎన్నో ప్రత్యేకతలు ఉన్నాయి. భూ ఉపరితలం నుంచి నాలుగు వందల డెబ్బై కిలోమీటర్ల ఎత్తులో వృత్తాకార కక్షలో ఆ రెండు ఉపగ్రహాలు స్వతంత్రంగా ఏకకాలంలో డాకింగ్ అయ్యేలా ప్రణాళికలు సిద్ధం చేశారు. చంద్రుడిపై వ్యోమగామిని దించడం, జాబిల్లి మట్టిని తీసుకురావడం, సొంత అంతరిక్ష కేంద్రాన్ని నిర్మించాలన్న భారత కల సాకారం కావాలంటే డాకింగ్, అన్డాకింగ్ సాంకేతికత ఇస్రోకు ఎంతో అవసరం. కక్షలోని ఉపగ్రహాలకు మరమ్మతులు, ఇంధనం నింపడం, ఆధునీకరణ కూడా డాకింగ్ వ్యవస్థ ఉపయోగపడుతుంది.
One, zero. Plus five seconds.
Lift off normal.
That's a marvelous liftoff of P S L V C sixty SpaDeX mission.
Auto tracking. Plus ten seconds. P three tracking.
On the go.
ఛేజర్, target ఉపగ్రహాలకు ఇస్రో సాంకేతికంగా S D X zero one, S D X zero టూగా పిలుస్తోంది. ఎస్డీఎక్స్ జీరో వన్లో ఉన్న హై రెజల్యూషన్ కెమెరా భూ పరిశీలనలకు ఉపయోగపడనుందని ఇస్రో పేర్కొంది. ఎస్డీఎక్స్ జీరో టూలో ఉన్న మినియేచర్ మల్టీ స్పెక్ట్రల్ పేలోడ్ సహజ వనరుల పర్యవేక్షణ, పచ్చదనంపై అధ్యయనాలు చేపడుతుందని తెలిపింది. జనవరి నాలుగున రెండు ఉపగ్రహాల్ని దగ్గరకు తీసుకురావడాన్ని ఇస్రో శాస్త్రవేత్తలు మొదలు పెడతారు. వాటిలోని వ్యవస్థల్ని పరీక్షించాక డాకింగ్ కోసం వాటికి ఆదేశాలు జారీ చేస్తారు. ఫలితంగా రెండు ఉపగ్రహాల మధ్య దూరం తగ్గుతుంది. గంటకు ఇరవై ఎనిమిది వేల కిలోమీటర్ల వేగంతో పయనించే ఈ శాటిలైట్లు పరస్పరం ఢీకొనకుండా కమ్యూనికేషన్ సాగించుకుంటూ పూర్తి సమన్వయంతో వ్యవహరిస్తాయని శాస్త్రవేత్తలు తెలిపారు. డాకింగ్కు సంబంధించిన ప్రయోగాలు పూర్తయ్యాక రెండు ఉపగ్రహాలు విడిపోతాయని చెప్పారు. సాంకేతికంగా ఆ ప్రక్రియను అన్డాకింగ్గా పేర్కొంటారని శాస్త్రవేత్తలు తెలిపారు. అనంతరం సాధారణ ఉపగ్రహాల్లా వేర్వేరుగా అంతరిక్ష పరిశీలనలు చేపడతాయని వెల్లడించారు.